Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఇరవై ఆరవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానం పంపియున్నారు. అదేమనగా గలతీయులకు ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. అవును, ఈ వాక్యంలో విశ్వాసి పాత జీవితంలో నుండి, పాపపు జీవితం నుండి మార్పు చెందడం, విశ్వాసిగా క్రీస్తులో జీవం పొంది క్రొత్త మనిషిగా మార్పు చెంది పాపపు వాంఛలను, ఇచ్చలను, దురాశలను సిలువ వేసి విడిపింపబడిన వారవుతారు. ఇకపై విశ్వాసిగత కాలపు జీవిత విధానాలు తమ శరీరాన్ని కానీ తమ జీవితాన్ని కానీ మనము పూర్తిగా క్రీస్తు సంబంధము అవుతాము. కాబట్టి మనము శరీరమును దాని ఇచ్చలను సిలువ వేసి దేవుని బిడ్డలుగా పౌరసత్వాన్ని సంపాదించుకున్న వారమవుతాము. కాబట్టి అట్టి కృపలో మనమందరము నడవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినములో మమ్మల్ని ప్రవేశింపచేసినందుకు మీకు స్తోత్రములు. నాయన, ఎంతోమంది బిడ్డలు తల్లి గర్భము నుండి ఈరోజు ఈ భూలోకానికి రానై ఉన్నారు. వాళ్ళు ప్రసవ సమయంలో ఎటువంటి ప్రమాదము వారికి కలగకుండా తల్లి బిడ్డలను క్షేమముగా, ఆరోగ్యంగా ఆ యొక్క వారిని ఆరోగ్యంతో నింపండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారికి ఆరోగ్యమును, నూతన దయా కిరీటమును దయచేసి శక్తిని, బలమును, జ్ఞానమును దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈరోజు వివాహం చేసుకుంటున్నారు. వివాహం రోజు చేసుకుంటున్నారు తండ్రి. వారికి మంచి నూతన జీవితమును దయచేసి అందరు వారి కలిసిమెలిసి జీవించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, మీ పని చేయడానికి వారిని నడిపించండి. అలాగే ఎంతోమంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నాయన, వారి ఆశను తీర్చండి. ఈ రోజున నూతన గృహం కట్టుకున్నవారు కానీ, అలాగే నూతన గృహంలోనికి ప్రవేశించేవారు కానీ వారికి సంతోషమును, ఆనందమును, మీ యొక్క వాక్యమును, అలాగే మీ పరిశుద్ధాత్మను వారికి దయచేసి వచ్చుచున్న బంధువులందరికీ క్షేమమైన ప్రయాణంనిచ్చి వారు మీ మాటలు విని మీ బిడ్డలుగా నడుచుకునడానికి వారికి సహాయం దయచేయండి, జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు నాయన, వారి అనారోగ్యమును దూరపరచండి, స్వస్థపరచండి తండ్రి. హాస్పిటల్లో జాయిన్ అయ్యి కొంతమంది ఆర్థిక ఇబ్బందులతో ఇంటి దగ్గరే చికిత్స పొందుతున్నారు. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను మీ యొక్క ఆధీనంలో ఉంచుకుని వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో దూరదేశాలకు వెళుతున్నారు, ఫారెన్ దేశాలకి, గల్ఫ్ దేశాలకు వెళ్తున్నారు తండ్రి. వారి కష్టమును, కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి నాయన. వారి యజమానులను, వారి పై అధికారులను మీ యొక్క కాపుదల ఉంచి వారు సమాధానంగా వారి పనివారితో ఉండడానికి సహాయం తెచ్చండి. అలాగే ఎడారులలో ఎవరు లేని చోటను, ఎక్కడ ఎవరు ఉండని చోటను చాలామంది పని చేసుకుంటున్నారు. ఆయన నిజంగా డ్రైవింగ్గా చేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న వారు కానీ, ఎడారుల్లో పనిచేస్తున్న వారు కానీ, వారికి కాపుదల మీరే తండ్రి. మీరే నిజమైన దేవుడు, మీరే, మీరు తప్ప మాకెవరూ లేరు తండ్రి. నాయన సహాయం చేయండి, మీ కాపుదల మాపై ఉంచండి. అలాగే ఎంతోమంది బిడ్డలు మీకోసం క్రొత్తగా తెలుసుకుంటున్నారు, వారికి జ్ఞానంనివ్వండి, తెలివినివ్వండి, ప్రార్థన నేర్పించండి. అలాగే ఎంతోమంది బిడ్డలకు అనారోగ్యంలో తండ్రి, ఒక సహోదరి అనారోగ్యంతో బాధపడుచున్నారు కువైట్ దేశంలో. నాయన ఆమె గొంతులో ఉన్న ఆ యొక్క కంతులను స్వస్థపరిచి ఆ బిడ్డకు ఆరోగ్యం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డకు ఆరోగ్యం ఇస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు. ఈ వాక్యమును అందరికీ పంచండి, అనేక మందికి ఈ వాక్యము తెలియచేయండి. మీరు దేవుని దీవెనలు పొందండి. ఆమేన్.